క్లోజింగ్ సెరమనీ కార్యక్రమానికి విచ్చేసిన మన శాసనసభ్యులు ఎం, అదేవిధంగా మన మూడవ వార్డు కౌన్సిలర్ వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. సముద్రాల తిరుపతి గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. పల్లికొండ ప్రవీణ్, పల్లికొండ అరవింద్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా డైరెక్టర్ జుంపర్తి రమేష్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. గణేశం గారు మాట్లాడతారు. జరా రాకేష్, రాకేష్.
అనేటి మన లోపల ముఖ్యంగా ఒక స్నేహభావాన్ని పెంపొందిస్తాయి. అదే ఉద్దేశంగా మరి జిల్లాలోని వివిధ మండలాల నుంచి కూడా యువతను తీసుకొచ్చి ఇక్కడ ఆడిపించినట్టయితే మీ లోపల ఒక మంచి స్నేహభావం ఏర్పడుతుంది. మీరందరూ ఒకరికొకరు కొంత బంధువులు కూడా కాబట్టి మరి ఆ బంధుత్వం ఒకరికొకరికి మళ్ళీ కలిసినట్టు ఉంటుందని చెప్పి ఆలోచనతోటి ఈ యువత మరి మా తిరుపతి వీళ్ళందరూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ప్రారంభోత్సవం నాడు కావచ్చు, తర్వాత పెద్దలు ఆది శ్రీనివాస్ గారు విప్పు గారు వచ్చిన రోజు కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమానికి కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం. ఎంతో సుహృద్భావ వాతావరణంలో ఈ ఆటల పోటీ ముగిసినాయి. మరి చాలా టీంలు కూడా పాల్గొన్నాయి. గెలవడం అనేది అందరం అయితే ఎట్లయినా గెలవం, ఆవిడ అనేది ఇంపార్టెంట్. దాంట్లో భాగంగా మీతో పాటు మా ఏఆర్ కానిస్టేబుల్స్ వారందరూ కూడా పాల్గొనడం, అంపైర్స్ అందరూ కూడా మంచి జడ్జిమెంట్ ఇవ్వబట్టే వాళ్ళని కూడా మా సలీంను వాళ్ళని అభినందించి మెమంటోస్ కూడా ఇచ్చారు. వారికి కూడా అభినందనలు. ఈ సందర్భంలో యువతకు ఎంతో మంది వెనకాల నుండి సపోర్ట్ చేసి ఉంటారు కుల పెద్దలు, వారందరికీ కూడా మా పవను రాజ్ కుమారు ఈ యువత పక్షాన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ గ్రౌండ్ మీరు అందరు కూడా చూస్తా ఉన్నారు. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పటి కాలువల మంత్రి ఉన్నప్పుడు జె దామోదరరావు గారు మా దగ్గర బంధువు, అప్పుడు గీతా విద్యాలయకు పన్నెండు ఎకరాలు ఐదు గుంటలు యాభై ఏళ్ళ లీజ్ ఇచ్చిండ్రి. ఇప్పుడు దగ్గర దగ్గర ముగుస్తున్నది. ఇంకా నా మీద పెద్ద భారం పడ్డది, నేను ఎక్స్టెన్షన్ ఇవ్వాలని చెప్పి ఫైల్ నా దగ్గరికి వచ్చింది.
ఇక చెప్పిన మంత్రి గారికి, అప్పుడు కాలువల మంత్రి మా తాతనే ఉండే సార్, అప్పుడు అలకగా అయిపోయింది. మరి యాభై ఏళ్ళకి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయినా, అప్పుడు ఆ మామనే ఎమ్మెల్యే ఉండే, తాత మంత్రి ఉండే, అలకగా అయిపోయింది. మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినా సార్ అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వమన్నారు. వారు కూడా వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీకి సర్క్యులేట్ the file అని రాసిండ్రు. ఆ ఫైలు ఇప్పుడు ఈ ఆఫీస్కి వచ్చింది. ఇవన్నీ కూడా కొలతలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఇంకెవరు ఆడితే చెప్పాలని కాదు, కానీ మన గంగాపుత్రులు ఈ ప్రాంతంలోనే ఎక్కువ నివసిస్తారు కాబట్టి మీరందరూ కూడా నేను ఉపయోగించుకునే వారు కూడా తీసుకొస్తున్నా. ఈ రోజు కూడా ఫాలో అప్ చేసిన, మళ్ళీ మ్యాపింగ్ అవి అవుతున్నాయి. దీని నిర్మాణంలో కావచ్చు, అప్పుడు మొదటి నుంచి కూడా క్రియాశీలక పాత్ర ఉన్నది. మా కోరుట్ల నుంచి వచ్చిన యువత కూడా తెలవాలి. ఇక్కడ చాలా గొప్ప కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో జరుగుతాయి, ఆటలే కాదు. అక్కడ భగిని నివేదిత ఆవాసం అని చెప్పి అమ్మాయిలు అనాథ పిల్లలకు చేస్తారు. అది మధ్యలో ఆగిపోతే కూడా మా దగ్గర బంధువు అమెరికాకు తీసుకొచ్చి ఒక పది లక్షలు ఇప్పిస్తే డాక్టర్ జగన్ ఐలినేని గారి పేరు మీద అక్కడ కట్టారు. అక్కడ బాయ్స్ కోసం ఆవాసం కట్టారు. అక్కడ కూడా చాలా మంది దాతలు ఇచ్చారు. మళ్ళీ తులసోపత్రం నేను కూడా ఒక ఐదు లక్షలు ఇచ్చి మంచిగా అనాథ పిల్లలకు అక్కడ కూడా ఏర్పాటు చేశాను. అంటే ఈ రకంగా ఈ గ్రౌండ్ అనేది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. తర్వాత రామచంద్ర మిషన్ వాళ్ళు ఇక్కడ కట్టి ఇది ఒక కల్చరల్ సెంటర్ కావచ్చు, కాలేజీ. మా తమ్ముడు చెల్లె ఇవన్నీ కూడా స్కూల్ ఇవన్నీ ఉన్నాయి. మా తమ్ముడు చెల్లె కూడా ఇల్లే చదువుకున్నారు. చాలా మంది నేను కూడా చదువుకున్నాను అనుకుంటాను, ఎందుకంటే అప్పుడు ఊకత్తుంటే కాబట్టి. మా తమ్ముడు చెల్లె ఇద్దరు ఇల్లే చదువుకున్నారు. ఇలాంటి మంచి ఒక పవిత్రమైన స్థలంలో ఈ ఆటల పోటీలు జరిగినందుకు కూడా చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముగింపు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా గంగపుత్ర సంఘ పెద్దలు కూడా ఎంతో మంది కుల సంఘ పెద్దలు, మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.